Morning prayer. మహాపరిశుద్ధమైన ప్రేమ కలిగిన నమ్మకమైన గొప్ప దేవ, మీ యొక్క ప్రశస్తమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, గత వారమంతయు నీ కృప భద్రత నీడలో క్షేమముగా మమ్ము కాచి కాపాడినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాము. మరొక పునరుద్ధాన దినమును మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు. యేసయ్య, ఈ దినమంతయు తోడై ఉండండి. ఇది మొదలుకొని సాయంకాలము వరకు నీ కృప భద్రత నీడలో మమ్మల్ని కాచి కాపాడండి తండ్రి. గొప్ప దేవ, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న వారిని విడిపించండి. అప్పు బాధల్లో కూరుకుపోయిన వారిని ప్రభువా, మీ మహిమ ఐశ్వర్యం నుండి వారికి కావలసిన ఆశీర్వాదమును దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. సమస్యలతో, ఇబ్బందులతో, ఇరుకులతో, సాతాను వేసే ప్రతి పన్నాగంతో బాధపడుతున్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. వాటన్నింటి నుండి వారిని విడిపించి మీ కృప భద్రత నీడలో కాచి కాపాడండి. మీ సహాయము దయచేయండి తండ్రి. గొప్ప దేవ, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. యేసయ్య, తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకుని దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. అధికారులను జ్ఞాపకం చేసుకోండి. వారికి మంచి జ్ఞానం ఇచ్చి ప్రభువా అందరికీ మేలు కలుగులాగున సహాయము చేయమని మా కుటుంబాలను నీ పరిశుద్ధ నామంలో సమర్పిస్తున్నాము. ప్రతి ఒక్క కుటుంబాన్ని అంగీకరించి దినమంతా తోడై ఉండమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.